నేను 100 కంటే పైగా ఎక్కువ జానపదాలు రాసి, రచించి, స్వరకల్పన చేసి, నేను పాడి బృందానికి వినిపించేవాడిని. ప్రతి ఒక్క ప్రజలకు కూడా వినిపిస్తాను నేను. అయితే నా పేరు వచ్చేసి వీరపు శివశంకర, మరవపల్లి గ్రామము, తాడిమర్రి మండలము, ధర్మవరం తాలూకా, శ్రీ సత్యసాయి జిల్లా. ఓకే సార్, ఈ యొక్క Narasimhulu telugu drama, Narasimhulu telugu drama ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ను ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ కొట్టి మంచిగా ఆదరిస్తారని, మీ యొక్క అభినందనలు మాతో ఎప్పటికీ పంచుకుంటారని తమ యొక్క మిక్కిలి ఘనతను గురించి ప్రార్థిస్తున్నాం. ఇంతే సంగతులు sir. Okay, thank you sir. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. ఓకే.
చిన్నోడా ఓరే చిన్నోడా ఓరే కాడా నా ఎంత నూరార నల్ల చిన్నోడా. బిరబీర పోతావు బిరబీర వస్తావు, బిరబీర పోతావు బిరబీర వస్తావు, బిరబీర పోతావు బిరబీర వస్తావు, భీముల పోటన్న ఏర చిన్నోడా ఓరే చిన్నోడా ఓరే కాడా నా ఎంత నూరార నల్ల చిన్నోడా. సందులో పోతావు గొందిలో వస్తావు, సందులో పోతావు గొందిలో వస్తావు, సందులో పోతావు గొందిలో వస్తావు, సోమల్ల పోటన్న ఏర చిన్నోడా ఓరే చిన్నోడా ఓరే కాడా నా ఎంత నూరార నల్ల చిన్నోడా ఓరే చిన్నోడా ఓరే కాడా నా ఎంత నూరార నల్ల చిన్నోడా. సందులో పోతావు సొంగలో వస్తావు, సందులో పోతావు గొందిలో వస్తావు, సందులో పోతావు గొందిలో వస్తావు, సోమల్ల పోటన్న ఏరే చిన్నోడా ఓరే చిన్నోడా ఓరే కాడా నా ఎంత నూరార నల్ల చిన్నోడా ఓరే చిన్నోడా ఓరే కాడా నా ఎంత నూరార నల్ల చిన్నోడా. బిరబీర పోతావు బిరబీర వస్తావు, బిరబీర పోతావు బిరబీర వస్తావు, బిరబీర పోతావు బిరబీర వస్తావు, భీముల పోటన్న ఏర చిన్నోడా ఓరే చిన్నోడా ఓరే కాడా నా ఎంత నూరార నల్ల చిన్నోడా ఓరే చిన్నోడా ఓరే కాడా నా ఎంత నూరార నల్ల చిన్నోడా. రానున్న పోనున్న వీధిలో నీవో, రానున్న పోనున్న వీధిలో నీవో, రానున్న పోనున్న వీధిలో నీవో, రగులన్న ఇసిరి పోర చిన్నోడా ఓరే చిన్నోడా ఓరే కాడా నా ఎంత నూరార నల్ల చిన్నోడా ఓరే చిన్నోడా ఓరే కాడా నా ఎంత నూరార నల్ల చిన్నోడా నా ఎంత నూరార చిన్నోడా నా ఎంత నూరార నల్ల చిన్నోడా నా ఎంత నూరార నల్ల చిన్నోడా.